ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తరాష్ట్రంలో భారీగా దొరికిన నగదు, కారులో ఒక్కసారిగా షాక్ అంటూ పోలీసులు నగదు చూసి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. కోల్కతా నుంచి హైదరాబాద్ కు అక్రమంగా తరలిస్తున్నటువంటి 4,31,00,000 విలువైనటువంటి బంగారాన్ని డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కోల్కతా నుంచి హైదరాబాద్ కు బంగారం రవాణా జరుగుతుందని పక్కా సమాచారంతో డిఆర్ఆర్ బృందం చౌటుప్పల్ సమీపంలో పతంగి టోల్ ప్లాజా వద్ద గురువారం తనిఖీ చేపట్టింది. ఫోర్డ్ ఎకో స్పోర్ట్స్ కారులో ప్రత్యేకంగా అమర్చినటువంటి ర్యాక్లో 35 బంగారు కడ్డీలను అధికారులు గుర్తించారు. బంగారు కడ్డీలను బరువు 6 కిలోలు ఉంటుందని విలువ, దీని విలువ వచ్చేసి 4,31,00,000 సారీ అని డిఆర్ఐ అధికారులు అయితే కారులో ఉన్నటువంటి నలుగురిని అదుపులో తీసుకున్నారు. పోలీస్ తనిఖీల్లో 98 లక్షలు కూడా సీజ్ చేశారు.